జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే గనక శత్రు భయం. అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు? శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా? మీకు ఒక విషయం చెప్పనా, మనకి నవగ్రహాలను ఉంటాయి. నవగ్రహాలంటే 9, ఛాయాగ్రహాలు 2, మొత్తం 11 అయినా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి 9 నవగ్రహాలు. వీటి యొక్క స్థల మార్పిడి అవ్వడం వలన, వీటి యొక్క స్థల చెందడం వలన చలనం అయ్యి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటుంది. అలానే వీటన్నిటికన్నా కూడా నవగ్రహాల మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు. చైతన్యాన్ని ఇస్తూ ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు. ఏదైనా పరిహారాలు చేసుకున్నా, యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది. ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి. పితృదోషాలున్నా, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు ఉంటే కూడా ఏదన్నా దానికి సంబంధించినటువంటి పూజలు, యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే, ఎక్కడైనా స్నానాలు చేసి తర్పణం వదిలితే పోతాయి. ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మలుచుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి. చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది. ఈ మానవ గ్రహం ఏం చేస్తుందంటే మన చుట్టూతోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది, మన చుట్టూతోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది. శత్రువులు అన్నమాట. మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు, మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓర్చుకోలేరు. మనకేదైనా జాబ్ వచ్చినా, ఫైనాన్షియల్ సెటిల్ అయినా, త్వరగా పెళ్ళైనా, జీవితం బాగున్నా, నలుగురు వచ్చి మనల్ని పొగిడినా, సన్మానం చేసినా, ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు, ఇంట్లోనే పుడతారు. అది ఎవరైనా ఉండొచ్చు, రిలేషన్ అనేది అనేకమైన ఉండొచ్చు. కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండడం వలన, వారికి ఏ దశ అంతర్దశ నడవడం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు, వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి, ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం, శత్రువులు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా, అది సాధ్యపడుతుందా చూద్దాం. ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానంలో ఉండడం వలన, ఏ దశ ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు, వారిని మిత్రులుగా మార్చుకునేదానికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు. ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు, ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది, వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూతనిస్తాయి, ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి, ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి. అవి ఒకసారి పరిశీలన చేద్దాం.
ద్వాదశ రాశుల్లో ఒకటి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా శత్రువులు ఉన్నారు. ఎలాంటి శత్రువులు ఉంటారు అంటే, బాహుబలి సినిమా చూసినట్టయితే దాంట్లో కట్టప్ప ఉంటారు. అలాంటి శత్రువులే వృశ్చిక రాశి వారికి బాగా కనిపిస్తూ ఉంటారు. దాంట్లో వృశ్చిక రాశి అనగానే అందరికీ ఆకట్టుకునేటువంటి తత్వము, ప్రతి రంగంలోనూ రాణించేటువంటి గొప్ప విశేషం కలటువంటి వారు ఉన్నారు అంటే కనుక ఓర్పు, ఓపిక, సహనం అన్ని కూడా అలమర్చుకునేటువంటి ఉండేటువంటి రాశి వారు ఉంటే కనుక అది వృశ్చిక రాశి వారు అని చెప్పొచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కూడా శత్రువులు ఉన్నటువంటిది సహజ గుణం లాగా మారిపోతుంది, అలవాటు పడిపోతారు. చివరికి ఎవరిని ఇబ్బంది పెట్టారు, మోసం చేశారు అంటే కనుక ముందుగా రాశి వృశ్చిక రాశి వారినే చేస్తారు. వృశ్చిక రాశి వారు ఏదైనా బాధ్యత తీసుకున్నారనుకోండి, ఆ బాధ్యత ఇబ్బంది పడ్డా, లాస్ అయినా, ఏ రకమైనా సరే ఆ బాధ్యత తీర్చేదానికే ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళు వీరి దగ్గర నుంచి ఉపయోగ పొంది వారినే ఎగిరి కాలుతో తన్నేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది వృశ్చిక రాశి వారి పరిస్థితి. అయినప్పటికీ కూడా మళ్ళీ కూడా వారిది ఒక తేలుది స్టోరీ ఉంటుంది. తేలు ఎంతో మంది పిల్లలకి జన్మిస్తుంది, అంటే జన్మ ఇస్తుంది అనమాట. ఈ జన్మించిన తర్వాత పిల్లలన్నీ కూడా ఏమవుతాయి అంటే కనుక, ఈ పిల్లలు ఎదిగేదానికి పిల్లి కనుక ఇల్లు మారుస్తుంది, ఏడిల్లు మారుస్తుంది. తేలు ఏం చేస్తుందంటే పుట్టిన స్థానం నుంచి వేరే స్థానానికి పిల్లలన్నింటినీ తీసుకెళ్తుంది. ఈ తీసుకెళ్లేటువంటి తరుణంలో అది జర్నీ చేసేటువంటి సమయంలో ఈ యొక్క పిల్లల్ని తన వీపు ఎక్కించుకొని తీసుకుని వెళ్తుంది. ఈ తేలుకునేటువంటి లక్షణం ఏమవుతుంది అంటే కనుక కొండితో పొడుస్తూ ఉంటది. తేలు లక్షణం ఏది? ఈ తేలికి కొండితో పొడుస్తూ పొడుస్తూ ఇక ఈ తల్లి జీవనం మొత్తం అయిపోతుంది అన్నమాట. అంటే తల్లిని తింటూనే పిల్లల్ని తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట. అలానే వృశ్చిక రాశి వారు కూడా వారి యొక్క ఉపయోగసారంగా ఎదుటివారు ఎన్ని రకాలుగా పొడిచినా, ఇబ్బంది పెట్టినా కూడా వారి బాధ్యత కోసము ఎన్నో రకాలైనటువంటి శ్రమలు పడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. అలాంటి వారే ఈ యొక్క వృశ్చిక రాశి వారు. కాబట్టి శత్రు భయం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వృశ్చిక రాశి వారి మీద. ప్రతి ఒక్కరు అనుకుంటారు నా ఎదుగుదల తట్టుకోలేక ఎవరో ఇబ్బంది పెడుతున్నారు అని. కానీ వృశ్చిక రాశి వారి మీద ఆ ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. బయట శత్రువులు ఎప్పుడుగా ఒకటి గుర్తుపెట్టుకోండి, శత్రువు ఎప్పుడు బయట నుంచి పుట్టాడు, మనలో నుంచే పుడతాడు. సంఘ విద్రోహకుడు మనలో నుంచే పుడతాడు. కాబట్టి మన ఇంట్లో వాళ్ళు, మన శ్రేయోభిలాషులు, మన విషయాలు పూర్తిగా తెలిసిన వారే మన శత్రువులు. అలాంటి శత్రువులు మనకి ఎలాంటి ప్రయోగాలైనా చేయించడానికి సిద్ధంగా ఉంటారు. వారికి కావాల్సింది ఏంది అంటే కనుక మన ఆదాయం, మన ఆచరణ, మనము ఇంకోళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండేటువంటిది వ్యవహార పూరితం. అలానే వీరికి విలువలు ఎక్కువ ఈ రాశి వారికి. కాబట్టి శత్రువులను కూడా జయించుకునే తత్వం కావాలి వీరికి. అలా ఉంటేనే లోక కళ్యాణార్థం కోసం అవుతుంది. కాబట్టి ఎవరైనా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి, చేతబడి లాంటివి కూడా చేయించేటువంటి ప్రక్రియ ఉంటుంది. అందుకనే వృశ్చిక రాశి వారు కూడా ఏదైనా నిజంగా సమస్య ఉందంటే కనుక సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారి దగ్గరికి వెళ్ళి పరిష్కార మార్గం వెతకండి. లేదు చిన్న చిన్నగా ఉంది సమస్య అనుకుంటే కనుక ఈ చిన్న పరిహారాలు చేసుకొని కూడా అదృష్టవంతులయ్యేదానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారికి అయితే కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది. ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద 50,000 రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కలంగా. ఎట్లా అంటే కనుక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది. ఈ పరిహారం ఏమిటంటే కనుక మీకు నిజంగానే శత్రువు ఉన్నాడని గమనించారా? మీకు నిజంగానే శత్రువు ఉన్నాడని గమనిస్తున్నారా? చూసారా? మీకు నిజంగానే చెడు చేశారా? అయితే మీరు తప్పకుండా ఈ పరిష్కారం చేయండి. మినుముల పిండి ఉంటుంది, మనకి పొట్టు మినుములు ఉంటాయి. ఆ మినుముల పిండి ఉంటుంది. ఆ పిండి తీసుకోండి 1 కిలో. ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి. కాళ్ళు, చేతులు, అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి. ఎట్లా పూరి పిండిలా కలిపేసండి ఒక బొమ్మను తయారు చేయండి. దానిపైన నల్ల నువ్వులు అతికించండి. అతికించిన తర్వాత కందులు ఉంటాయి. ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి. అలానే జీడిపప్పు నుదుటిని పెట్టండి. పెట్టేసిన తర్వాత ఆవాలు, ఈ యొక్క నల్ల ఆవాలను దొరుకుతాయి. అవి కాళ్ళకి చేతులకి అతికించండి. 5 5. ఇవి అతికించిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది. ఈ స్టమక్ దగ్గర మీరు ఉలవలను ఉంటాయి, లేదు అంటే కనుక గసగసాలు ఉంటాయి, లేదు అంటే జీడి గింజలు ఉంటాయి. అవి ఒక 2 తీసుకొని, లేదా గురి గింజలు ఎర్రవి తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి. ఇక మీ మీద శత్రువు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఆకు ఉంటుంది ఇంట్లో, బిర్యానీ పత్తా అంటారు, దానిపైన మీ శత్రువు పేరు రాయండి. రాసి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఈ మీ రావి ఆకు ఉంటుంది. ఈ రావి ఆకు పైన మీ జోలు రాకూడదు, మీకు ఏది చెడు జరగకూడదు, మీరు చేసినటువంటి చెడు క్రియ ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రావి ఆకు పైన లిఖించండి. దేంతో రక్కిస్తారు? కాటుకుతో. కాటుకుతో రాయండి. రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి. ఈ ధర్మస్థలాల్లో కానీ, లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో బూడిచి పెట్టేసేయండి, లేదా ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్టులో వేసేసేయండి. ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావి ఆకులు చుట్టాలి. రావి ఆకులు చుట్టేసి మీ వైపు ఇంకా రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి అక్కడ వేసినట్టయితే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది.
ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికీ చేయొచ్చేమో. ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికే చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది. ఇకపోతే ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే ఇట్లానే చేయొచ్చు. ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదలుగా ఉన్న చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది. మీ జోలని వాడు ఆ ఆరాయించకపోయినా వారిక చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోలని తస్మా రారు. కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి. ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకుని మీ శత్రు భయాన్ని కూడా కొంతమేర దూరం చేసుకోవచ్చు. ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు 1 కిలో తీసుకోండి. దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు, బెడ్రూమ్ లో కావచ్చు, కిచెన్ లో కావచ్చు, ఎక్కడైనా మీకు ప్లేస్ ఉంటే అక్కడ స్టార్, స్టార్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, నక్షత్రం. ఈ నక్షత్రం యొక్క సింబల్ వేయండి. వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి. ఆ నిమ్మకాయ సగానికి కోయండి, బద్దలుగా కోయకూడదు, సగానికి కోయాలి. ఈ సగానికి కోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో 4 మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి. దానిపైన మీరు ఈ యొక్క విభూది ఉంటుంది, విభూది అలానే భస్మం సాంబ్రాణి ఉంటుంది. ఈ రెండు కూడా మిశ్రమాన్ని కుంకుమ కలిపి, పసుపు కలుపుకోదు, కుంకుమ కలిపేసి ఈ మూడు కలిపినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కల 5 కర్పూరం బిళ్ళలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాణి కడ్డీలు 5 వెలిగించేయండి. ఇవి రెండు ఒకే దాటిలో ఉండాలి. ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలో కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి. ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము, మరో పక్కన తేలు, ఈ రెండు కూడా బొమ్మలు తయారు చేయండి. ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క మనం చెప్పినటువంటి ఈ నిమ్మకాయ పెట్టారు కదా, ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రువు ఇక మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. మంత్రం అయితే ఉంటుంది, ఆ మంత్రం అనేది మనకు శిక్షణ ఇవ్వడానికి జరగదు. అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంప్రదిస్తే అప్పుడు ఆ శత్రువు ఎంత బలంగా ఉన్నాడో చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది. ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువులు అయితే మీరు చేసుకోవచ్చు. ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిళ్ళలు అగరబత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఉంటాయో ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండింటి తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా ఉండ చేసి అది తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా పారేడు నీటిలో వేయండి. ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిటికెడు, ఇంట్లో నుంచి బయటకు ఒక చిటికెడు, ఇంట్లో నుంచి బయటకు ఒక చిటికెడు వేస్తూ ఉండండి వాళ్ళ పేరు చెప్పి. జన్మలో మళ్ళీ మీ వైపు కాదు కదా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమటలు పుట్టాలి, అట్లా ఉంటుంది శత్రువుకి. కావాలంటే ఇది చేసి చూడండి, తస్మా జాగ్రత్తగా ఉండాలి. ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా, ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి. స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు. ఇది ఏ సమయం చేయొచ్చు, ఫుడ్ తినకుండా చేయండి. అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడక చేయండి. మీరు మళ్ళీ పెళ్ళైన వారైతే కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు. ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి. శత్రువు తస్మా మీకు దగ్గర కూడా రాడు. ఈ పరిహారం చేసి చూడండి, శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది. శత్రు భయం నశించడానికి గల పరిహారం, ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువు నిజంగా మీకున్నారంటే కనుక వారిని అరికట్టొచ్చు. ఎలా అంటే కనుక బియ్యం పిండి ఉంటుంది. ఈ బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని 5 రకాల బొట్లు పెట్టండి. 5 బొట్లు పెట్టండి. ఈ బియ్య పిండితో ఒక కుండి చేయండి. దాని లోపల నువ్వుల నూనె పోయండి. ఈ నువ్వుల నూనె ఆముదము కలిపిపోయాలి. ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదము ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి. ఇది నూనె లోపల కాటుక కొంచెం వేయండి. ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి. దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రువు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి. వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో, ఇది మనకి వరిపిండితో చేసినటువంటి దీపం ఉందో, ఈ దీపము రావి ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి. మీకు శత్రు భయం అనేది ఉండదు. ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదాన్ని జరుగుతుంది తప్పితే, చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి. మీ అమ్మాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి. మీ అబ్బాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి. అంటే శత్రువులు మన ఇంట్లోనే ఉంటారు కదా, మనకు తెలియకుండా కూడా ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు, డబ్బులు తీసుకుని ఇబ్బంది పెడుతున్నారు, ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్ల వేసుకున్నారా లేదా మీ ఆవిడ ఎవరైనా వల్ల వేసుకున్నారా, ఇలాంటి వారు కూడా వారి పేరు రావి ఆకు మీద రాసి ఇలాంటి దీపాలను పెట్టినట్టు కనుక 3 రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు. కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్టవంతుల వాళ్ళగా కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.